పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
Hi, I'm Doctor Teja, chiropractitioner, physiotherapist, acupuncturist and osteopath doctor. So ఇంతకుముందు మనం చాలా వీడియోస్ చేసామండి. అందులో I mean longevity గురించి కానీ, అంటే లాంజివిటీ అంటే మనిషి ఎక్కువ కాలం బ్రతకడం ఎలా, దాంతోపాటు వైటమిన్ డెఫిషియన్సీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ డిస్క్ బల్జ్ వల్ల వచ్చే మనకి ఈ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఈవెన్ పేషెంట్స్ ఫీడ్బ్యాక్ కానీ, అలానే మనకి ఇంతకుముందు చాలా టాపిక్స్ డిస్కస్ చేసాం, ఈవెన్ న్యూరో ట్రాన్స్మిటర్స్ గురించి కానీ. సో ఈరోజు మీకు డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే ఈ క్రాకింగ్ సౌండ్స్ అన్నమాట. అంటే చాలామంది పేషెంట్స్ ఈ మధ్య క్లినిక్ వచ్చినప్పుడు అడగడం జరిగింది, అంటే జాయింట్స్లో మనకి టక్ టక్ మన సౌండ్స్ వస్తాయి కదా, I mean cracking sounds అంటాం, ఈ జస్ట్ లైక్ పాప్ సౌండ్స్ అంటాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ లేవగానే కూడా మనకి ఒళ్ళు విచ్చుకున్నప్పుడు కూడా సౌండ్స్ వస్తుంటాయి స్పైన్లో నుంచి. అలానే మనకి ఎస్పెషల్లీ ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, నీ జాయింట్లో కూడా చాలా మందికి సౌండ్స్ వస్తుంటాయి, మనకి క్రాక్ సౌండ్స్ అని వస్తాయి. సో ఇది దేని వల్ల వస్తుంది అని వాళ్ళు క్వశ్చన్ చేసినప్పుడు సో దీని మీద నెక్స్ట్ వీడియో చేద్దామని చెప్పి సో ఈ క్రాక్ సౌండ్స్ మీద చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ knee joint తీసుకుందాం. ఈ క్రాక్ సౌండ్స్ దేని వల్ల వస్తున్నాయి అనేది చూసుకుంటే మనకి ఈ joints మధ్యలో మనకి ఇప్పుడు joint పైన ఏంటిది joint క్యాప్సుల్ అనేది ఉంటుంది. సో మనకి ఇంకొకటి ఏంటంటే ఈ joint ఫ్రీగా మూవ్ అవడానికి ఒక లిక్విడ్ ఉంటుంది, దాన్నే మనం సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం అన్నమాట. సో ఈ సైనోవియల్ ఫ్లూయిడ్లో చాలా కంపోనెంట్స్ ఉంటాయి, అందులో మనకి గ్యాస్ కూడా ఉంటుంది. సో ఎస్పెషలీ ఈ గ్యాస్లో మనకి నైట్రోజన్ అండ్ కార్బన్ డైఆక్సైడ్ అనేది ఉంటుంది అన్నమాట. సో ఇవి ఏమవుతుంది మనకి ఈ joint ఈ I mean synovial ఫ్లూయిడ్లో micro bubbles, gas bubbles అంటాం, చిన్నగా గ్యాస్ బబుల్స్ లాగా ఫామ్ అయినప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, సడన్గా ఫింగర్స్ ఇలా స్ట్రెచ్ చేసినప్పుడు కానీ ట్విస్ట్ చేసినప్పుడు కానీ సౌండ్స్ వస్తుంటాయి కదా. సో ఒక మేజర్ థియరీ చెప్పేది ఏంటంటే సో ఇదే ఎగ్జాక్ట్ రీజన్ అది కాదు, బట్ ఇది కూడా ఒక రీజన్ అవ్వచ్చు అని చెప్పి ఒక మేజర్ థియరీ ప్రకారంగా చూసుకుంటే. సో ఎప్పుడైతే మనం ఈ స్ట్రెచ్ చేసినప్పుడు కానీ సడన్గా ట్విస్ట్ చేసినప్పుడు కానీ ఈ గ్యాస్ బబుల్స్ బర్స్ట్ అయ్యి ఆ సౌండ్ అనేది వస్తుంది అని చెప్పేసి ఒక మేజర్ థియరీ. ఇది కూడా ఒక కాజ్ ఉండొచ్చు మనకి సౌండ్స్ రావడానికి ఈవెన్ జాయింట్స్లో అని. ఇంకొక థియరీ ప్రకారంగా చూసుకుంటే ఈవెన్ టూ థౌజండ్ ట్వంటీలో ఈ క్రాకింగ్ సౌండ్స్ వస్తున్నప్పుడు ఎంఆర్ఐస్ ఎక్స్రేస్ చూసి ఇది దేని వల్ల వస్తుంది ఎగ్జాక్ట్గా అని చెప్పి ఆ క్రాక్ సౌండ్స్ వస్తున్నప్పుడు ఎంఆర్ఐస్ ఈవెన్ ఎక్స్రేస్ తీసినప్పుడు ఇంకొక రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే మనకి చాలా వరకు ట్రైబో న్యూక్లియేషన్ అంటాం. అంటే the name ట్రైబో న్యూక్లియేషన్ అంటే గ్యాప్ క్రియేషన్ అనమాట. అంటే మనం సడన్గా ఇలా స్ట్రెచ్ కానీ ట్విస్ట్ కానీ joints చేసినప్పుడు ఈ joints మధ్యలో గ్యాప్ అనేది క్రియేషన్ అనమాట. అంటే గ్యాప్ అనేది కొంచెం డెవలప్ అవుతుంది, దాన్నే మనం ట్రైబో న్యూక్లియేషన్ అంటాం. సో దాని వల్లనే ఈ సౌండ్ వస్తుందని చెప్పేసి టూ థౌజండ్ ట్వంటీలో ఒక రీసెర్చ్ ప్రకారంగా మనకు తెలిసింది. సో ఇవి రెండు మేజర్ రీజన్స్ అండి. ఒకటి మనకి ఎస్పెషల్లీ ఈ గ్యాస్ బబుల్స్ బర్స్ట్ అయినప్పుడు సౌండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అదర్వైజ్ ఇంకోటి ట్రైబో న్యూక్లియేషన్, మనం సడన్గా ట్విస్ట్ కానీ అలానే స్ట్రెచ్ చేసినప్పుడు ఈ గ్యాప్ ఇంక్రీజ్ అయినప్పుడు కూడా, ఈ గ్యాప్ క్రియేట్ అయినప్పుడు కూడా మనకి ఈ సౌండ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్నే మనం ట్రైబో న్యూక్లియేషన్ అంటాం అన్నమాట, ఈ క్రాకింగ్ సౌండ్స్. అయితే ఇంకా మనం ఫ్యాక్ట్స్ చూద్దాం. అంటే ఈ క్రాకింగ్ సౌండ్స్ వస్తే ఏమన్నా మనకి డేంజరా, అంటే దీనివల్ల ఏమైనా ప్రమాదమా క్రాకింగ్ సౌండ్స్ వల్ల అంటే ఇక్కడ మనకి ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మామూలుగా మనకి ఎటువంటి పెయిన్ లేదు, ఎటువంటి సిమ్టమ్స్ లేవు, క్రాకింగ్ సౌండ్స్ వస్తున్నప్పుడు దానివల్ల మనం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అదే మనకి జాయింట్లో పెయిన్ ఉంది, సౌండ్ వస్తుందంటే సో లోపల ఏదో ప్రాబ్లం ఉంది, ఆ టైంలో మనం ఇన్వెస్టిగేషన్స్కి వెళ్ళడం, ఏమైనా ఎక్స్రేస్ కానీ ఎంఆర్ఐస్ కానీ తీసి చూసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి రీసెంట్గా ఏంటంటే ఈ రీసెర్చ్లో చెప్పడం ఏం జరిగిందంటే ఒక ఫిఫ్టీ మెంబర్స్ని ఈ క్రాక్ చేసే ఒక ఫార్టీ ఇయర్స్ నుంచి మామూలుగా joints క్రాక్ చేస్తూ ఉంటారు కదా రెగ్యులర్గా. సో కొంతమందిని ఇంకొక ఫిఫ్టీ మెంబర్స్ని నాన్ క్రాకింగ్ అంటే మామూలుగా joints సౌండ్స్ రాని వాళ్ళ నుంచి కంపేర్ చేసి ఎక్స్రేస్ ఎంఆర్ఐ తీసి చూస్తే ఇద్దరిలో ఇద్దరిలో పెద్ద ప్రాబ్లం ఏం లేదు, అంటే joint స్పేస్ అంతే ఉంది, పెద్దగా ఇబ్బంది లేదు అన్నమాట. సో అంటే వీటి వల్ల మనకి క్రాకింగ్ సౌండ్స్ వల్ల వచ్చే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇందులో ఫ్యాక్ట్స్ ఏంటంటే క్రాకింగ్ సౌండ్స్ వచ్చే వాళ్ళలో నొప్పులు తొందరగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే మనకి ఈ సౌండ్స్ రాని వాళ్ళలో, సౌండ్స్ వచ్చే వాళ్ళలో ఈ ఫ్యాక్ట్స్ చూసుకుంటే ఇందులో వీళ్ళలో కొంచెం పెయిన్ తొందరగా వచ్చే అవకాశం ఉందని మాత్రం తెలుస్తుంది అన్నమాట. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకపోతే దీనివల్ల వచ్చే మనకి డేంజర్స్ ఏమి ఉండవండి. కాకపోతే అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీ జాయింట్లోనే చూద్దాం, మనకి క్రాక్ సౌండ్ వస్తుంది. సో ఇది కామన్గా ఏంటి నీ డిజనరేషన్లో చూడొచ్చు ఈ క్రాక్ సౌండ్స్ అనేది మామూలుగా మనకి కామన్గా మోకాలు అరుగుదల ఉన్నప్పుడు కూడా వస్తుంటాయి. అలానే మనకి ఈ లిగ్మెంట్ ఇంజురీస్ అంటాం. అంటే మన ఫర్ ఎగ్జాంపుల్ నీ జాయింట్లో చూసుకుంటే మనకి ముందు వెనుక క్రుషియేట్ లిగ్మెంట్స్, అలానే సైడ్లో కొలాటరల్ లిగ్మెంట్స్ అనేది ఉంటాయి. సో ఈ లిగ్మెంట్ టియర్స్లో ఇంజురీస్లో కూడా మనకి సౌండ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే మనకి మెనిస్కస్ ఇంజురీలో అంటే కుషన్లా ఉంటుంది మనకి నీ జాయింట్లో, ఈవెన్ మెనిస్కస్ ఇంజురీలో వచ్చినప్పుడు కూడా ఈ క్రాక్ సౌండ్స్ రావచ్చు. అలానే కామన్గా టెండినైటిస్లో కూడా చూస్తాం. మన షోల్డర్లో కూడా మన కామన్గా ఈ టెండినైటిస్ ఇంజురీ ఉన్నప్పుడు కూడా క్రాక్ సౌండ్స్ అనేది కామన్గా రావడం అనేది చూస్తాం. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మనకి ఎటువంటి సిమ్టమ్స్ లేదు, ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌండ్స్ వస్తే దానివల్ల వచ్చే డేంజర్స్ ఏమీ ఉండవు. కానీ మనకి లోపల పెయిన్ ఉంది, ఏదైనా స్వెల్లింగ్ వస్తుంది, డిస్కంఫర్ట్ ఉండి సౌండ్ వస్తే మాత్రం మనం ఆ టైంలో ఇన్వెస్టిగేషన్స్ నియర్ బై డాక్టర్ని కన్సల్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఇది ఈరోజు టాపిక్ అండి, క్రాకింగ్ సౌండ్ గురించి. సో మా ఇంతకుముందు మన I mean chiropractic videos కానీ, ఆస్టియోపతి ట్రీట్మెంట్ వీడియోస్ కానీ, నేను మీకు ఆక్యుపెంచర్ వీడియోస్ కానీ నా ప్రీవియస్ వీడియో నా ప్రీవియస్ I mean వీడియోస్లో చేసి చూపించడం జరిగింది. Doctor Tejas chiropractic and doctor Tejas spine care అని మీరు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేస్తే మీకు ఇంతకుముందు మన పేషెంట్స్ మీద I mean therapy ఇచ్చిన వీడియోస్ కూడా ఉంటే మీరు క్లియర్గా చూడొచ్చు. అంటే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఈవెన్ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చూడొచ్చు. ఇంతకుముందు ఈవెన్ డెఫిషియన్సీస్ వల్ల వచ్చే health ప్రాబ్లమ్స్, మన నర్వస్ సిస్టమ్ ఇష్యూస్ ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీరు చూడొచ్చండి. Thank you very much.